నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఫుట్పాత్లపై ఆక్రమణలపై బల్దియా కొరడా జూలు పెంచింది. ఇష్టానురాజ్యంగా ఆక్రమించుకున్న దుకాణాలను తొలగించారు. అబిడ్స్ నుంచి బషీర్బాగ్ వరకు ఉన్న ఫుట్పాత్లపై ఉన్న బండ్లను, దుకాణాలను కూల్చివేశారు. హైదరాబాద్ మహానగర పాలక సంస్థ, ట్రాఫిక్ పోలీస్ సంయుక్తంగా ఈ ఆక్రమణల తొలగింపు కార్యక్రమం చేపట్టారు. ఫుట్పాత్లపై ఉన్న జ్యూస్ బండ్లు, చాయ్ బండ్లు తొలగించారు. ఈ సందర్భంగా జీహెచ్ఎంసీ అధికారులతో చిరు వ్యాపారులు వాగ్వాదానికి దిగారు. పొట్టకూటి కోసం చిరు వ్యాపారులు చేస్తున్న తమపై అధికారులు ప్రతాపం చూపించడాన్ని నిరసిస్తూ అబిడ్స్ జీహెచ్ఎంసీ కార్యాలయం ముందు భాజపా ఆధ్వర్యంలో చిరు వ్యాపారులు ఆందోళన చేపట్టారు.
బీదల కడుపులు కొడుతున్న జిహెచ్ఎంసీ, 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 బీదల కడుపులు కొడుతున్న జిహెచ్ఎంసీ.
రావాలి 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 రావాలి.
కడుపులు కొట్టే కమిషనర్, పేదల కడుపులు కొట్టే కమిషనర్, పేదల కడుపులు కొట్టే కమిషనర్, పేదల కడుపులు కొట్టే కమిషనర్, కడుపులు కొడుతున్న కమిషనర్, పేదల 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 కడుపులు కొడుతున్న కమిషనర్, కమిషనర్, కమిషనర్.
మహిళల రక్షణ గోవింద, కరెంటు ఛార్జీలు గోవింద, గోవింద హరి గోవింద,
పాలన గోవింద,
గోవింద హరి గోవింద,
ప్రజాపాలన గోవింద,
గోవింద హరి గోవింద,
ప్రజాపాలన గోవింద,
నోటిఫికేషన్లు దళిత బంధు రుణమాఫీ అమరుల త్యాగం గోవింద
గోవింద, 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 హరి గోవింద, ప్రజాపాలన గోవింద, గోవింద హరి గోవింద, ప్రజాపాలన గోవింద.
నీళ్లు నిధులు నియామకాలు స్కాలర్షిప్లు కరెంటు ఛార్జీలు గోవింద హరి గోవింద.
గోవింద, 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 ప్రజాపాలన గోవింద.
ఇది కూడా తీసేసుకోపోయినా.
కర్పూరగౌరం.